తీరకపోతే లోకంలో చాలా సులువైనటువంటి మార్గాన్ని పరాశర సంహిత చెప్పింది పరాశర మహర్షి నిన్న మీతో మనవి చేసి ఉన్నాను హనుమకి సంబంధించినటువంటి ఉపాసన రహస్యములన్నింటినీ క్రోడీకరించారు క్రోడీకరించి మనకి సంహితా రూపంలో ఇచ్చారు అందులో చెప్పారు శ్లోకరూప మంత్రం అది మంత్రం అయితే మళ్ళీ అందరూ చెప్పడానికి సావకాశం కలగచ్చు కలగకపోవచ్చు ఎందుకంటే స్వరభేదం ఉంటుంది కానీ అది శ్లోకరూప మంత్రం అందుకే తప్పు చెప్పకుండా చెప్తే చాలు హనుమకి ప్రదక్షిణం చేస్తూ నిశ్శబ్దంగా మాట్లాడకుండా ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం ఈ శ్లోకం చెప్తూ హనుమకి నూట ఎనిమిది మాటలు ప్రదక్షిణం చేసి వక్కలతో కాని పువ్వులతో కాని అక్షతలతో కాని మాత్రమే లెక్క పెట్టాలి కాగితం మీద గుచ్చడం పెన్నుతో కొట్టడం అలా చేయకూడదు వక్కల నూట ఎనిమిది ఓ డబ్బాలో పట్టుకెళ్లి ఖాళీ డబ్బా పట్టుకెళ్లి ఈ శ్లోక ఒక ప్రదక్షిణం చేసినప్పుడు మళ్ళీ స్వామి దగ్గరికి రాగానే నిలబడి ఈ శ్లోకం చెప్పడం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క తం రామదూతం యహం అందాం ఆ వక్క తీసి పక్క డబ్బాలో వేయడం నూట ఎనిమిది ఇందులో వక్కలు అందులోకి వచ్చాయంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయిపోయాయి మళ్ళీ వక్కల డబ్బా పట్టుకుని ఇంటికి వెళ్ళిపోవడం హనుమ యొక్క ప్రదక్షిణముల చేత ఆయన అనుగ్రహంతో ఎటువంటి కోర్కెలను కూడా ఆయన తీర్చగలిగిన శక్తి కలిగిన వాడు అని అనుభవించిన పెద్దలు చెప్పిన మాట అలాగే అకస్మాత్తుగా విపరీతమైనటువంటి రోగం ఏదైనా శరీరానికి ఏర్పడి భయం కలిగితే హనుమానం జనాసు నోవాయుపుత్రో మహాబల అకస్మాత నాశయాసు నమోస్తుతే ఆ శ్లోకం చెప్పాలి అకస్మాత్తుగా రోగం వచ్చింది స్వామి నన్ను కాపాడండి ఈ శ్లోకం చెప్పి ఆయనకి ప్రదక్షిణాలు చెయ్యాలి హనుమ ప్రదక్షిణముల చేత విశేషమైనటువంటి తృప్తిని పొందుతారు అటువంటి హనుమకి ప్రదక్షిణాలు చేస్తూ ప్రదక్షిణం అంటే గబగబ గబగబ నడవకూడదు అడుగుల చప్పుడు వినపడకుండా నడవాలి అలా నడుస్తూ ప్రదక్షిణం చేసి ఈ రెండు శ్లోకాలని అవసరాన్ని పట్టి అనుసంధానం చేయడం నేర్చుకుంటే ఆయన అనుగ్రహంతో రోగాన్ని నివారణ చెయ్యగలిగిన వైద్యుడు దొరుకుతాడు అని దాని అర్థం ఆయన అనుగ్రహంతో రోగం పోతుంది రెండు ఆయన అనుగ్రహంతో ఎటువంటివైనా అంటే నా ఉద్దేశం గొంతెమ్మ కోరికలు అని కాదు నేను అమెరికా అధ్యక్షుడి అయిపోవాలి అన్న కోరిక కాదు ధార్మికమైన కోరికలు ఏవి ఉంటాయో వాటిని హనుమ తప్పకుండా అనుగ్రహించి తీరుతారు అది పెద్దలు చెప్పిన మాట నేను చెప్తున్న మాట కాదు హనుమ గురించి తులసీదాస్ గారు ఏవి చెప్పారో అవన్నీ కూడా అద్భుతమైనటువంటి విషయాలు రామచరిత మానస్ అంత గొప్ప గ్రంథం తులసీదాస్ గారు అనుగ్రహించారు మహానుభావుడు స్వామి హనుమ అనేకమైనటువంటి అవతారాల్లో ఈ లోకంలో వచ్చి ఎందరినో అనుగ్రహించారు వారు వచ్చినటువంటి అవతారములు ఎన్నో ఉన్నాయి అందులో సమర్థ రామదాసు గారిగా వచ్చారు ఒకప్పుడు నారాయణ అన్నది ఆయన యొక్క అసలు పేరు ఆ పిల్లవాడికి తల్లిదండ్రులు పెట్టిన పేరు కానీ ఆ పిల్లవాడు విశేషమైనటువంటి రామభక్తి తత్పరుడయ్యాడు పెళ్లి నిశ్చయం చేశారు పిల్లవాడిని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు పురోహితుడు ఇక జీలకర్ర బెల్లం పెట్టించడం కోసమని సుముహూర్త సావధాన సులగ్ని సావధాన అంటున్నాడు పెళ్లి కొడుక్కి ఇంకోలా వినపడింది సావధాన సావధాన ఇలాగే అందరూ గృహస్థాశ్రమంలోకి వెళ్ళిపోతున్నారు లంపటంలోకి వెళ్ళిపోతున్నావు ఇక నిన్ను నువ్వు ఉద్ధరించుకోలేవు నా మాట విను ఇప్పటికైనా మించిపోయింది లేదు ఇంకా సుముహూర్తం రాలేదు తొందరపడు అన్నట్టుగా వినపడింది సావధాన సావధాన అన్నది జాగ్రత్త అన్నట్టు వినపడింది ఆ నారాయణ అన్న పిల్లవాడికి అంతే హనుమ యొక్క అనుగ్రహం ఆవేశించింది హనుమ అవతారం అంటారు సమర్థ రామదాస్ గారు ఒక్కసారి పెళ్లి మంటపంలోంచి పది దూకులు దూకి వెళ్ళిపోయారు వెళ్ళిపోయి గోదావరిలో దూకేశారు దూకేసి గోదావరి నదినంతటినీ కూడా ఈది ఆవలిగొడ్డుకు వెళ్ళిపోయి పది రోజులు ఆగకుండా నడిచి వెళ్ళిపోయారు అరణ్యంలో వెళ్ళిపోయి గోదావరి నందిని అనేటటువంటి రెండు నదుల యొక్క సంగమ స్థానంలో కూర్చుని నిరంతర రామధ్యానం చేస్తుండేవారు అంత రామధ్యానం చేసి రామదాసు అని పేరు పొందారు ఒకప్పుడు బదరీ వెళ్ళారు వారు బదరీ వెళ్ళి ఆ ఆనాడు దేశంలో ఉన్నటువంటి అధార్మికమైన విషయాలు చూసి వ్యగ్రత చెంది ఒక జలకోపమునందు శరీర పరిత్యాగం చేస్తానని నిర్ణయించుకున్నారు రామచంద్రమూర్తి ప్రత్యక్షమయ్యారు నీ వలన ధర్మం నిలబడాలి నువ్వు శరీర పరిత్యాగం చేస్తే ఎలా నువ్వు సమర్థుడవు ధర్మం నిలబెట్టడానికి నీ వలన ఒక వ్యక్తి ధర్మాన్ని నిలబెట్టేవాడు తయారవుతాడు అందుకే సమర్థ రామదాస్ అన్న పేరుతో లోకంలో వ్యవహరించబందన్నారు సమర్థ రామదాస్ అని పేరు మార్చుకుని హిమాలయ పర్వతాల నుంచి వస్తుంటే ఆయనకి హనుమత్ సాక్షాత్కారమై సమర్థ రామదాసు గారికి దీక్ష ఎవరిచ్చారు అంటే స్వయంగా హనుమ ఇచ్చారు ఆయనకి జపమాల కమండలం అలాగే కృష్ణాజినం ఆ దీక్షా వస్త్రాలు వీటన్నిటినీ కూడా స్వామి హనుమయే అనుగ్రహించారు ధర్మ సంస్థాపన కోసమని సమర్థ రామదాస్ గారు కోదండాన్ని బాణాన్ని పట్టుకు తిరుగుతూ ఉండేవారు ఒకప్పుడు ఆయన వేదాంత బోధ చేస్తుంటే గోదావరి తీరంలో కొంతమంది బ్రాహ్మణులు వచ్చి ఆయన్ని విమర్శించారు నువ్వేమో వేదాంత బోధ పట్టుకున్నది ధనస్స చేతిలో బాణమా ఈ వేదాంతం సత్యమా ధనస్సు బాణం సత్యమా వేదాంతం చెప్పేవాడికి ధనస్సు బాణం ఎందుకురా బహుశా ఈయనకి బాణం ఎక్కువ పెట్టడం కూడా చేత కాదు అనుకుంటాను ఉత్తినే అలా బడుగు తిరుగుతున్నాడు అన్నారు వెంటనే ఆయన బాణాన్ని ఎక్కువ పెట్టి ఆకాశంలో ఎగురుతున్నటువంటి పక్షుల గుంపులో ఒక పక్షిని కొట్టారు ఆ పక్షికి తగిలిది కింద పడిపోయి ప్రాణం వదిలేసి మళ్ళీ వెంటనే ఈ బ్రాహ్మణులు అన్నారు అన్నారు కట్టుకున్నవి దీక్షాస్త్రాలు పక్షిని కొట్టాడు ఏ కారణం లేకుండా ఇటువంటి వాడికి వేదాంత బోధ చేసే అధికారం ఎక్కడుందన్నారు వెంటనే ఆయన గోదావరిలో నీళ్లు కమండలంలో ఉన్న ఆ కమండలంలో నీళ్లు తీసి రామనామం చెప్తూ పక్షి మీద తెల్లారు అది రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయింది సమర్థ అందుకే ఆయన పేరు ముందు వాక్యం ఆయన అఘటనాఘటన సమర్థుడు అంతటి హనుమదవతారంగా వచ్చి దేశం దేశమంతటా కూడా ప్రచారం చేశారు గుండెల్లో రాముడు శరీరంలో హనుమ అది ఆయన నినాదం అందుకే ప్రతి చోట వ్యాయామ పాఠశాలలు పెట్టారు వ్యాయామశాలలు పెట్టి అందరూ కూడా వ్యాయామం చేసి మంచి ఆరోగ్యవంతమైన శరీరాన్ని గుండెల నిండా రామభక్తిని పెంపొందించుకోండి ధర్మ సంస్థాపన చెయ్యండి ఊరూరా ఊరూరా సమర్థ రామదాసు గారి ప్రబోధమే అంత గొప్పగా ధర్మవీరుల్ని తయారు చేశారు అటువంటి సమర్థ రామదాసు గారు ఒకనకొకప్పుడు ఛత్రపతి శివాజీ ఇంటికి వెళ్ళారు విడితే భిక్ష ఇవ్వాలి కాబట్టి జోలు పట్టారు శివాజీ వచ్చి ఓ కాగితం చుట్ట చుట్టైన జోలిలో పడేశారు రామదాసు గారి తీసి చదివారు చదివేటప్పటికి తన యావత్ సామ్రాజ్యాన్ని గురువు గారికి అర్పించేస్తున్నాను అని ఉంది నేను దీక్ష తీసుకున్న వాణ్ణి నాకెందుకయా నా ప్రతినిధిగా నువ్వు పరిపాలించు కానీ రాజ్యాన్ని నాకు ప్రదానం చేశావు కాబట్టి నీ పతాకం మాత్రం కాషాయ వస్త్రంతో ఉండాలని తన కాషాయ వస్త్రాన్ని పతాకంగా ఇచ్చారు అందుకే ఛత్రపతి శివాజీ పతాకం కాషాయ వస్త్రం